ముగ్గులడ్డాడు అడుగు పెడితే పిడుగు పడ్డట్టే కర్మకాల ఆరు వేలు అప్పు చేశాను ఆరేళ్ళుగా తగులుకున్నాడు అకాయ్ టిఫిన్ ఏం చేస్తున్నావు ఈ పూట పచ్చగడ్డితో కోర్మా చేసి ఎండుగడ్డితో పూరీలు చేస్తాను పూరీలు చపాతీలు నవ్వలేను పిప్పను ఇదిగో కరివేపాకు తెచ్చాను పలసగా ఉప్మా చేసి ఓ ఫిల్టర్ కాఫీ ఇద్దాలు పార్వతి ఇవమ్మి ఓ వంద గ్రాముల రవ్వ కాస్తంత కాఫీ పొడి తీసుకురా అలాగే దొడ్డిదాన్ని వెళ్ళు

వీళ్ళ పంచం చేరాను. వాడి కొమ్ముద్దు నా కొమ్ముద్దో పడేస్తున్నాడు. డోంట్ వర్రీ. మన పిల్లల్ని చక్కగా చిరాక్ స్కూల్లో జాయిన్ చేద్దాం చిరాక? చిరాక అదేం పేరండి. ఎంత మాటలనండి. చిరాక అంటే ఏమంటరు? మన చిరంజీవి పిల్లలు, వెంకటేష్ పిల్లలు, రామభా పిల్లలు, రమ్యకృష్ణ పిల్లలు అందరూ అక్కడే చదువుతున్నారండి లంబ, రమ్యకృష్ణలకి పిల్లలా. వాళ్ళకి పెళ్ళిళ్ళు ఎప్పుడు అయ్యాయి ఇండస్ట్రీకి రాక ముందే అయ్యాయి. పబ్లిక్ తెలియదు. ఎంత కచ్చైనా మన బాబుని ఆ స్కూల్లో జాయిన్ చేయాల్సిందే. అక్కడంటే డబ్బు అది మరి. డబ్బు గురించి మీరు ఆలోచిస్తండి నేన ఉన్నాను కదా. వాళ్ళ నాన్నగారు ఉన్నా కూడా ఇంత బాగా ఆలోచించేవారు కార్యమో నేను ఉండగా ఐ లేరు ఫీలింగ్ రానీ ఒకటి ఎవరదే గిరీశం గారు లేన్నా నువ్వు అంటయ్యా నీ కోసమే చూస్తున్న అన్నట్టు నీకు ఎంత బాకి ఉన్నాను మీరు మూడు వేలు మీ అబ్బాయి ఆరు వేలు వేయి చెత్తరా లేదు ఇంకొక రెండు వందలు ఇస్తే వస్తాయి మనం సరే నీ పెద్దయము ఇస్తే పది రూపాయలు వడ్డీ వేసిద్దాం అనుకున్నా పది రూపాయలు వడ్డీ సరే పెద్దయినవి ఇవ్వకపోతే బాగోదు ఎంద థ్యాంక్స్ ఓరే కిరణో మానవడా నాకేందుకు అండి నాసు కనుకో పిలిచేస్తాది ఇదిగోరా రెండు వందలు అడిగావుగా థ్యాంక్స్ తో ఇలా అందరి దగ్గర అప్పులు చేసే బదులు పార్ట్ టైం జాబ్ ఏదైనా చేసి పాకెట్ మనీ సంపాదించుకోవచ్చు కదా అన్నయ్య నాకు తెలియదులే చదివింది ఇంటరు చేసేది బోర్డు టైలరింగ్ ఉద్యోగం ఆ మాత్రం దానికే సలహా సంఘ అధ్యక్షురాల సలహా ఒకటి ఏయ్ నేను ఎంబీఏ చదివింది నీలాగా చిల్లర ఉద్యోగాలు చేసుకోవడానికి కాదు పనిచేసుకో అమ్మా నేను ఫ్యాక్టరీకి వెళ్తున్నా అలాగే పెద్దమ్మాయి దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది నిన్ననే వచ్చింది పుట్టినరోజు నాడు మిమ్మల్ని ఇష్టం లేక నాన్న మీరంతా క్షేమం అనుకుంటున్నాను మేము మాత్రం ఇక్కడ క్షేమంగా లేము మొన్న మీ అల్లుడు గారు ఆఫీస్ నుండి రైట్ సైడ్ వస్తుంటే రాంగ్ సైడ్ నుంచి ఓ సైకిలో వచ్చి ఇన్ని గుద్దేసి కాలు విరగొట్టుకున్నాడు ఇప్పటి హాస్పిటల్లో జాయిన్ చేస్తే ఆపరేషన్ చేయాలి ఆరు వేలు కట్టమన్నారట కట్టనంటే ఇన్ని జైల్లో పెట్టిస్తామని బ్లాక్ మెయిల్ చేస్తున్నారు దాంతో ఆయన బెంగ పెట్టుకున్నారు మా దగ్గర ఐదు వందలుంది మిగతా ఐదు వేల ఐదు వందలు పంపిస్తారని ఎదురు చూస్తూ మీ ఏంటి గురుగారు అలా డలిబొట్టేశారు పెద్దమ్మాయి గారి దగ్గర నుంచి ఉత్తరం నీకెలా తెలుసురా ఐదేళ్ళు ఒకసారి ఎలక్షన్ రావడం సంవత్సరానికి ఒకసారి సంక్రాంతి రావడం నెలకోసారి జీతం రావడం వారానికి ఉత్తరం రావడం దాంతో కష్టాలు రావడం కామనే కదండి ఈసారి నాకు అడుగుతాను మీ పెద్ద అమ్మాయి గారి పిల్లప్పుడు మీ అల్లుడు గారు మీరు సిటీ బస్ డ్రైవర్ అని చెప్పారా సిటీ బ్యాంక్ డైరెక్టర్ అని చెప్పారా అదేంటి లేకపోతే ఏంటండి నెలకు ఐదు వేలు పంపంటే ఎక్కడి నుంచి సరేలేండి ఇది కొత్త కాదుగా డబ్బు రెడీ చేశారా అంత డబ్బు ఎక్కడి నుంచి నేను ఇప్పటికే నీకు చాలా రుణ చాలా ఏం కాదులేండి పాతికి వేలే అవునండి ఈ పూట ఏరుటండి మంది గాజులు దొరికేది అక్కడే గాజులు పగిలేది అక్కడే నెత్తురికి అత్తరికి చార్మినార్ వారం రోజుల నుంచి ఒక్క శాల్చి కూడా దొరకట్లేదు డబ్బులేమో అయిపోయాయి ఏంటో చూడ కొట్టండి ఎంతండి రెండు రూపాయలు ఇదిగో పుచ్చుకోండి తెల్లారు లేదు భయ్ చిన్న నోట్ ఏదైనా ఉంటే ఇవ్వు లేదండి ఉన్న పదివేలు ఐదు వందల నోట్లు అండి ఎలాగంటే తీర తాగేశాను ఏం పర్వాలేదు ఆ రెండు రూపాయలు నా అకౌంట్ లో రాసుకో అదేంటే నా సోడా మీ అకౌంట్ ఏంటంటే ఏం పర్వాలేదు సోడా కదా చిల్లర కోసం ఇంత పెద్ద సిటీలో ఏం వెతుకుతావు పైగా హైదరాబాద్ నీకు కొత్త అయ్యి బాబోయ్ నేను ఫస్ట్ టైం బొబ్బర్ లంక నుంచి హైదరాబాద్ వచ్చారండి తమకు ఎలా తెలిసిపోయిందండి అది బొబ్బర్ లంకే కనుక ఏంటండి మీరు బొబ్బర్ లంక అండి బొబ్బర్ లంకండి మరి సపరేట్ అండి అవును అప్పారావు సుబ్బారావు అప్పారావు సుబ్బారావు తమకు తెలుసండి మంచివరండి బానే ఉన్నారండి ఏమండీ మన ఊరి చెరువు గట్టు పక్కన గారి మనవడు హైదరాబాద్ లో మంచి పొజిషన్ లో ఉన్నాడు అన్నారు కరెక్ట్ గా పట్టేసా పట్టేశారండి నే పట్టేస్తానండి బాబు నే పట్టేస్తానండి నా తెలిసేటప్పుడు గొప్ప తెలిసేట్లండి బాబు తెలుస్తుంది ఏం పని మీద వచ్చావు మరండి మా నాన్నగారు నన్ను ఎప్పుడు పనికిరాని ఎదవా పనికిరాని ఎదమా జరుతుంటాడండి అందుకని ఇంకా లాభం లేదనుకుని దానివమ్మ డబ్బులు సౌకర్య దగ్గర ఉన్నాయి కదండి ఆయనతో చెప్పకుండా తీసుకొచ్చారండి మంచి పని చేసేవా ఎప్పుడు అంతేనండి ఈ సామినార్ దగ్గర చీరలు గాజులు చీప్ గా అమ్ముతారంట కదండి ఈ డబ్బు కొనేసుకుని మా ఊరేళ్ళు పెద్ద సాపెట్టేసుకుంటారండి నేను అందుకే పనికి మాల ఎదవాదేంటే మీరు కూడా లేకపోతే పదివేలు పట్టుకుని చీప్ గా చీరలో గాజులు కొనుక్కుంటావా ఎంత క్షాబినారు కొనుక్కోవయా ఇది కొనుక్కో ఏం చేసుకోమంటారండి అదేగా దాని ముందు నుంచి కురి చేసి చూడడానికి వచ్చే వాళ్ళకి టికెట్ ఎట్టు నుంచి ఐదు పై నుంచి పది దాని ముందు ఫోటోలు తీసుకునే వాడికి పదిహేను రూపాయలు ఎట్టు డబ్బే డబ్బు అంతేకాదు సినిమాలో పోలీస్ ఆఫీసర్ ఎనకీసే సీన్స్ అన్ని ఇక్కడే షూటింగ్ చేస్తారు కాల్ షీట్ కి ఐదు వేలు ఎట్టు ఏంటండి షూటింగ్ ఇక్కడ చేస్తారండి అంటే చిరంజీవి గారు వస్తారండి ఇక్కడ షూటింగ్ చేసుకుంటాను నన్ను బతి ఐ బాబాయ్ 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 నేను చాలా లక్కీ పిల్లనండి అవును ఇది ఎవరి దగ్గర కొనాలండి నా దగ్గరే చార్మినార్ అందుకే నేను మీ నాన్న పనికిమాలి యదవాంది తిట్టేది ఏమస్తానా నేనేం కొన్నాన చార్మినార్ చాలా గవర్నర్ తోటి సీఎం తోటి కూడా చెప్పించాబా కోపడతాను ఏంటండి ఒక వస్తువు కొనుక్కునేటప్పుడు చక్క మంచి జడ్డ చూసుకుంటాం కదేంటండి అవును నాకు సందేహం అండి అడుగు ఇప్పుడు ఇంత పెద్ద చార్మినార్ మంచి సెంటర్ లో ఉంది ఎందుకు ఎక్కరండి ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం పైగా మంది బొబ్బల రిలేషన్షిప్ పదివేలు ఇవ్వాలి ఏంటి పదివేల ఉంచేయండి ఏమండి వంద మినిట్ అండి అంతా మీకు ఇచ్చాను అనుకోండి సోడా కట్ట తగ్గడానికి ఇబ్బంది అవుతుంది ఒక ఐదు వందలు ఇలా ఇచ్చేయండి టికెట్ పెట్టే గంటలు వస్తుందే అన్న చెప్పడం మర్చిపోయింది ఏంటండి చార్మినార్ కంపెనీ వాళ్ళు పెట్టి మీద మన బొమ్మ వేసుకుంటున్నాడు నెలకు పదివేలు రాయిల్తీస్తారు అది కూడా నువ్వే తీసుకో చాట్ చెమగారి మరవోడు చాలా గడసోడు అనుకున్నాను తంగ్రోడే ఆ లేకపోతే ఇంత పెద్ద షార్నారు సిగరెట్ పెట్టాము ఇంత చీప్గా మెత్తడా ఇలా బతుకుతడేమో హ్ ఏయ్ ఎవడరా కరా ఆ షార్నర్ పక్క పక్క దొక్కుండే తప్పొండే రా దేదే ఏ ఆ ఊరు కొడుతుంది సినిమాకి వెళ్దామా తెలుగు సినిమాకి నేను రాన్రా ఇంగ్లీష్ నీకు అర్థం నార కదా అండిగా వెళ్ళేది రేపు మాపో అమెరికా వెళ్ళాల్సిన ఉంది నేర్చుకోవడంటి రేయ్ నిన్ను కూడా అమెరికా రానిచ్చేస్తే ఉండేది ఎవడరా వెళ్ళాలంటే అర్హతలు ఉండాలి బాబు అమెరికా వెళ్ళాలంటే అర్హతలు కావాలంటే చా ఏడ్చాడు అరే మన ఏసీ గడికి ఏం అర్హతలు అర్హతలున్నాయని అక్కడికి టైం వెళ్ళాడు ఏమచ్చా హెచ్ఎంటీ అబ్బా వాడు అమెరికా తెలుసా ఇండియన్ రెస్టారెంట్ లో మిరపకాయ బజ్జీలు ఉల్లిపాయ పొగడ్లు అమ్ముకుంటున్నాడు అయితే ఏంటి రా అయితే ఏంటి మన డబ్బులు అరవై వేలు జీతం ఇక్కడ ఇంజనీర్ గా పదివేలు సంపాదించడం కన్నా అక్కడ అడుక్కు తిన్న రెస్పెక్టే వేరు కరెక్టర్ జీకే నువ్వు కూడా ఏదో ప్లాన్ చేయి మనం కూడా అమెరికా వెళ్ళిపోతాం రే మన లాంటి మిడిల్ క్లాస్ వాడికి వీసా రావాలంటే అన్ని ప్రాబ్లమ్స్ ఏరా బ్యాంక్ డిపాజిట్ అంటారు ఇన్కమ్ అంటారు ట్యాక్స్ కట్టాలంటారు మరి అందుకే మన బిల్ క్రిటర్ వచ్చినప్పుడు వాడు కాళ్ళ మీద పట్టి రిక్వెస్ట్ చేసుకుందాం రా టాయిలెట్ పక్కన కూర్చోబెట్టుకు మనం తీసుకెళ్తాంటే నా మాట కాదు రే వాడు మన రాంబాబు గారు కదూ అవునరా వాడే హాయ్ ఎవరు బడి ఎంట్రీ గెటప్ సెటప్ అంటే కొంప తీసి నువ్వు కూడా ఫారెన్ వెళ్ళి వచ్చావా పెళ్లి చేసుకోబోతున్నా మీకా ఏ కాకూడదా అది కాదురా ఉద్యోగం సద్యోగం అది లేకుండానే మరి అదే బాబు లక్ ఇంతకీ పిల్లవర్రా అదిగో కార్లో ఉంది చూడండిరా తల్లిలో ఉంది అది పిల్ల ఏమిట్రా అయితే ఏంట్రా యాభై ఏళ్ల వయసు కూడా ఉన్నట్టు ఉంది కదరా ఏజ్దే ఉందిరా మనసు ఉండాలి మనీ ఉండాలి అంటే ఆంటీకి బ్యాంక్ అకౌంట్ లో యాభై లక్షల క్యాష్ ఉంది యాభై లక్షల ఖరీదు చేసే బంగ్లా యాభై ఎకరాల ద్రాక్ష తోటలు పో మూడు కార్లు ఉన్నాయి ఇద్దరు ముగ్గురు పిల్లలు కూడా ఉండాలే ఆ ఉన్నారు కనిపెట్టాల్సిన కష్టం కూడా లేదు ఆవిడే నన్ను కనిపెట్టుకుంటుంది ఫ్రీగా ఇలా కూర్చుని సొల్లు కబుర్లు చెప్పుకోవడం కంటే ఇదే బెటర్ అనుకుని ఫిక్స్ అయ్యాను ఆ రే పొద్దున్నే పెళ్ళి తప్పకుండా రావాలి వస్తాను కానీ నాకు కూడా ఇటువంటి ఆంటీ ఉంటే చూసి పెట్టరా ఉంటే చాలు ఎయిడ్స్ ఉన్నా పర్వాలేదు అలాగారా ఎనీ మెనీ మెనీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ది డేరా అచే ఎప్పుడు ఎవరినో తెలియదు నీకు విష్యూ హ్యాపీ మ్యారెడ్ లైఫ్ అనక్యూ రా సేమ్ టు సేమ్ రా సరేరా ఉంటాను బాయ్ రాకుండా రావాలే అర్జెంట్ గా మనం బంజారా చూసిపోదాం పదా రా ఇలాంటి కాస్క్యూ అక్కడే చూడటారా అయితే మనం కూడా వాటర్ వెళ్తాం ఫిగర్ ఎదిరిందిరా ఫిగర్ వచ్చిన కారు అదిరిందిరా పడితే ఎలాంటి ఫిగర్ పట్టాలరా పరువు దక్కుతుంది ప్రాపర్టీ దక్కుతుంది నేను ఆల్రెడీ ఈ క్యాండిడేట్ మీద ఖర్చు పేశాను ఎవరైనా కాంపిటీషన్ వచ్చారో చస్తారు ఖచ్చితంగా ఈ బంజారా హిల్సే లైన్ వేసి పడేస్తే హ్యాపీగా హనీమూన్ అకౌంట్లో అమెరికా వెళ్ళిపోవచ్చు ఈ అందాలు రాసి ఏ గొప్పింటి అమ్మాయో